Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు దేశ దేశాన, రాష్ట్ర రాష్ట్రాన, గ్రామ గ్రామాన, మండల మండలాన ప్రజలు జరుపుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా అనేక విధమైనటువంటి అనుచితమైన కార్యక్రమాలకు పాల్పడినారు అంటూ పోలీసు వారు కొంతమంది కార్యకర్తలను అరెస్ట్ చేసి నడి రోడ్డు మీద నడుచుకుంటూ తీసుకెళ్తున్నారు అంటూ ఎల్లో మీడియా. ముఖ్యంగా ఇక్కడ ఎల్లో మీడియా అని ఎందుకు చెప్తున్నామంటే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు, నాయకులు, కార్యకర్తలు కూడా పెద్దగా ఎక్కడా సపోర్ట్ చేయకపోయినప్పటికీ ఎల్లో పత్రికలు మాత్రం పసుపు కండవాన్ని కప్పుకొని విపరీతంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా పేపర్లో వచ్చిన వార్తలు ఒకసారి చూస్తే, రోడ్డుపై నడిపిస్తూ స్టేషన్కు అంటూ ఒక వార్తను ప్రచురించారు. గర్భిణీపై దాడి చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు పోలీస్ ట్రీట్మెంట్. సత్యసాయి జిల్లా కదిరిలో నడి రోడ్డుపై ఊరేగింపు, రక్తాభిషేకం, రప్పా రప్ప బ్యాచ్ అందరిపై చర్యలు, సాధారణ ప్రజలపై దాడులు చేసిన వారిపైన కేసులు. తూర్పుగోదావరి జిల్లాలో ఫ్లెక్సీ షాప్ సీజ్, యజమాని అరెస్ట్ అంటూ మరొక వార్త. ముఖ్యంగా చిత్రంలో కూడా చూడొచ్చు, సత్యసాయి జిల్లా గర్భిణీపై దాడి చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్త అజయ్ దేవును కదిరి నుంచి నడిపించి స్టేషన్కు తీసుకెళ్తున్న పోలీసులు అంటూ ఒక వార్తను ఈరోజు ప్రముఖంగా ప్రచురించాడు. అయితే ఇక్కడ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, వివరాల్లోకి వెళ్తే కదిరి విడపనకల్లు నలకజర్ల కలిపిదిండి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో అరాచకానికి పాల్పడినారంటూ పాల్పడ్డ వైఎస్ఆర్సీపీ శ్రేణులపై పోలీసులు చర్యలు తీసుకున్నారు. శ్రీ సత్యసాయి జిల్లా ముత్యాలవారిపల్లి గ్రామంలో గర్భిణీపై దాడి చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్త అజయ్ దేవును పోలీసులు అరెస్ట్ చేసి కదిరి పట్టణంలో రోడ్డుపై నడుచుకుంటూ తీసుకు నడిపించుకుంటూ తీసుకెళ్లారు. అనంతరం కోర్టులో హాజరుపరిచారు. వారిని రిమాండ్కు తరలించారంటూ ఈ పత్రిక ప్రముఖంగా ప్రచురించింది. జగన్ పుట్టినరోజు సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లాలో అరాచకాలకు ఈ గ్యాంగ్ పాల్పడిందంటూ అనేకమైన వార్తలు రాసింది ఈనాడు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి. మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా పట్టించుకోకపోయినప్పటికీ పసుపు కండవాలు వేసుకొని ఈ విధంగా వార్తలు రాస్తూ కనీసం జర్నలిస్టు మనం జర్నలిస్టులు అనే విషయాన్ని కూడా మర్చిపోయి ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. ముఖ్యంగా వీరు చేసిన రాసిన ఈ వార్తలు చూస్తే ఈ కుర్రవాడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు. ముఖ్యంగా తన వదిన తన తండ్రి పైన గొడవకు వచ్చినప్పుడు తన ఆవేశంలో ఆవిడను నెట్టేయడంతో కింద పడిపోయింది అంటూ, అలాగే కొన్ని సంచలనమైన నిజాలు ఏంటంటే అసలు ఈ కుర్రవాడు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తి. ఆ కుర్రవాడి ఒంటి మీద పవన్ కళ్యాణ్ గారి ట్యాటూ ఉందని, జనసేన పార్టీ గుర్తు కూడా ఆ కుర్రవాడి ఒంటిపైన ట్యాటూ ఉందని జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీ అమర్ గారు నైంటీ నైన్ టీవీలో లైవ్లో చెప్పడంతో విస్తుపోయారు ప్రజలందరూ. ఎందుకంటే ఎల్లో మీడియా వారి ఇష్టం వచ్చినట్టు వార్తలు రాస్తూ జగన్మోహన్ రెడ్డి అరాచకం, జగన్మోహన్ రెడ్డి అరాచక శక్తులు అంటూ రాశారు. మరి ఇక్కడ అరాచకాలు సృష్టిస్తున్నది ఎవరు? జనసేన పార్టీకి సంబంధించినటువంటి కుర్రవాడు. మరి ఈ కుర్రవాడిని పట్టుకొని వచ్చి స్టేషన్లో నడిపించుకుంటూ స్టేషన్ వరకు తీసుకెళ్తూ ఇతను వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి అంటూ ఎల్లో మీడియా పుంఖాను పుంఖాలుగా మెయిన్ పేపర్లో రాసింది. ఇది ఎంతవరకు సమంజసం? దేశ దేశాన పల్లె పల్లెన జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటే దీని మీద తట్టుకోలేనటువంటి ఎల్లో మీడియా కానీ అధికార పార్టీ కానీ ఈ విధంగా విషం చిమ్మడం ఎంతవరకు సమంజసం అంటూ ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను గాలికి వదిలేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మడం కోసం అనేక విధమైనటువంటి కొన్ని పత్రికలను, ఛానల్స్ను, యూట్యూబ్ ఛానల్స్ను పెట్టుకొని ఈ విధంగా ప్రచారం చేస్తూ వారు ఏదేదో ప్రచారం చేయాలనుకుని ప్రచారం చేయడం వలన ఈ జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియా సైన్యం ద్వారా నిజ నిజాలు బయటకు రావడంతో ఇప్పుడు బక్కా పోర్ల పడాల్సి వస్తుంది. ఎందుకంటే చెప్పేవన్నీ అబద్ధాలే. ఎక్కడా కూడా కనీసం మనం జర్నలిస్టులం అనే ఒక వన్ పర్సెంట్ కూడా లేకుండా వీరు ప్రవర్తిస్తూ ఉన్నారంటే మరి ఇది ఏ విధమైనటువంటి జర్నలిజం అని చెప్పేసి పెద్ద ఎత్తున సోషల్ మీడియాలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చర్చించుకుంటున్నారు. ఒక జనసేన పార్టీ కార్యకర్తను పట్టుకొని వచ్చి తనేదో ఒక మహిళను కొట్టాడనో తన్నాడనో అందువలన రప్పా రప్పా బ్యాచ్ అని, వెన్నుపోటు బ్యాచ్ అని, రక్తపు బ్యాచ్ అని విషపు రాతలు కక్కుతూ రాస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి ఎంతవరకు వెళ్ళిపోయారో ఈ ఎల్లో మీడియా. పసుపు కండువాలు కప్పుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగానైనా సరే మనం దుష్ప్రచారం చేయాలి అని వీరు కంకణం కట్టుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలను మేము గట్టెక్కిస్తాం, ఆకాశానికి ఎక్కిస్తామని చంద్రబాబు నాయుడు గారు అండ్ కో చెప్పినప్పుడు విపరీతంగా పుంఖాను పుంఖాలుగా వార్తలు రాసినటువంటి ఈ పత్రికలు ఇప్పుడు మాత్రం మీరు అధికారంలోకి వచ్చారు, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు మీరు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారని అడగటంలో మాత్రం మౌనం వహిస్తున్నటువంటి పత్రికలు జగన్మోహన్ రెడ్డి గారు, వారి నాయకులు, వారి కార్యకర్తల మీద విషం చమ్మడానికి మాత్రం వందకు రెండు వందల శాతం ముందుకు అడుగేస్తూ ఉన్నది. కానీ ప్రస్తుతం మనము రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, నేటి సోషల్ మీడియాలో ఉన్నాం. భారతదేశంలో అత్యధిక శక్తి కలిగినటువంటి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా పవర్ను బట్టే తెలుస్తూ ఉంది. ఎటువంటి అబద్ధాలు ప్రచురించాలన్నా క్ష క్షణాలలో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా బయట పెట్టేస్తూ ఉంది. మరి ఇప్పటికైనా ఈ పసుపు కండువా కప్పుకున్నటువంటి ఈ ఎల్లో బ్యాచ్ ఇప్పటికైనా అబద్ధాలు చెప్పడం మానేస్తుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ మానేయదు. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఏ విధమైనటువంటి విషపు ప్రచారాలు జగన్మోహన్ రెడ్డి గారి మీద చూస్తూ చేస్తారో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.